Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు దొండకాయ కూర చేయాలన్నమాట. ముందు చపాతీ చేసేసుకొని కర్రీ చేసేసుకున్నాను, ఆలూ కర్రీ చేసుకున్నాను. యాక్చువల్గా ఈరోజు మేము ఒక ట్రిప్కి వెళ్తున్నాము. సో ఆ ట్రిప్ ఎక్కడెక్కడికి అనుకున్నది ఒకటి అయినది ఒకటి అంటారు కదా. సో ఫైనల్గా జరిగింది అదే అన్నమాట. అది ఏంటి, ఎలా ఎలా ఎక్కడికి వెళ్ళాము, ఎలా జరిగింది, అవన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. నేను ఎప్పుడు ట్రిప్ స్టార్ట్ చేసినా సరే ట్రిప్ స్టార్టింగ్ నుంచి మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. ఎందుకంటే కొన్ని నేను చేసే మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకునేటటువంటివి అవి ఇక్కడ మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ ముందైతే ప్యాకింగ్ చేసుకునేటప్పుడు ప్యాకింగ్ లిస్ట్ అనేది నాది ఎవ్రీ టైం ఉంటుంది. పిల్లల మెడిసిను, నా మెడిసిను అన్నీ కూడాను. సో అవన్నీ ముందైతే నేను సెట్ చేసుకుంటాను, లిస్ట్ పక్కన పెట్టుకుంటాను. ఇక్కడ ఇల్లు అయితే ఎంత చండాలంగా ఉందంటే అంత చండాలంగా ఉంది. ముందు వాషింగ్ మిషన్ వేస్తాను. బట్టలు కొంచెం ఉన్నాయన్నమాట, ఎక్కువగా ఉన్నాయి అందుకనేసి. దాని తర్వాత పిల్లలకి టీవీ పెట్టేశాను. డోరాయే చూస్తారు మా ఇంట్లో ఇంకెక్కువగా. ఇంకా అదే వాళ్ళకు ఉంచేసి నా పనులు ఇంకా స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మా పాప పచ్చి బంగాళదుంప, ఉడికించిన బంగాళదుంప రెండు కలిపి తింటున్నది. ఇంకేం చేయలేం. ఇవి నేను ఇంతవరకు చౌలవు లేవు, సో పెట్టుకున్నాను. ఎలా ఉన్నాయో చూడండి, బాగున్నాయో లేదో చెప్పండి. ఇదిగోండి, ఇవాళ థర్స్డే అనమాట. బాబా టెంపుల్కి వెళ్ళి 9 గురువారాల వ్రతం పూజ కంప్లీట్ అయ్యింది. అది బుక్స్ అవి పంచి ప్రసాదము బుక్స్ పంచి పెట్టేసి వచ్చాను. బ్యాగ్ కూడా ప్యాకింగ్ చేసేసాను. అదే అక్కడ వాయిస్ ఓవర్లో చెప్తున్నాను అనమాట. ఇప్పుడు చౌదుద్దులు పెట్టుకోవాలి, బుట్టలు అంటాం కదా, అవి పెట్టుకోవాలి. ఇవి నాకు చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేశాయి. నా హోల్స్ సన్నవి అవి, ఇవి లావుగా ఉన్నాయన్నమాట. దానివల్ల పెయిన్ వచ్చింది, బాగా కురుపుల్లాగా అయిపోయాయి. నా పాత దుద్దులేమో అవి కొంచెం వాష్ చేయాలి, అందుకని కొత్తగా ఉన్నాయి కదా అని పెట్టుకుంటేనేమో ఇవి చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయి. దానికి తోడు నోరంతా పూసిపోయింది బీభత్సంగా అండి. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో బీ హైడ్రేటెడ్గా ఉండండి. టీలు కాఫీలు తాగే వాళ్ళైతే తగ్గించుకొని తాగండి. ఆ టైంలో వాటర్ ఎక్కువ తీసుకోండి, మజ్జిగలు తీసుకోండి, పుచ్చకాయలు అలాంటివి ఉంటాయి కదా అవి ఎక్కువ తీసుకోండి. ఎందుకంటే నాకు బాగా ఎక్స్పీరియన్స్డ్ అయింది. నేను నోట్లో ఏమీ తినలేకపోయాను, నోరంతా పూసిపోయింది, బుగ్గలు నాలుక అంతాను. విటమిన్ సి ట్యాబ్లెట్ తీసుకోమన్నారు రెగ్యులర్గా. టీ మానేయమని చెప్పారనమాట. నాకు టీ ఎప్పుడు తాగినా సరే ఇబ్బంది అనేది అవుతున్నది, అంటే ఏదో ఒక ఇష్యూ వస్తున్నది అనమాట. సో కంప్లీట్గా మానడానికి ట్రై చేస్తున్నాను, దాని నుంచి డీవియేట్ అవ్వడానికి. చూద్దాం ఎన్ని రోజులు మానుతాను అనేటటువంటిది కూడా తెలీదు. ప్రజెంట్ అయితే టీని కంప్లీట్గా స్టాప్ చేసేసాను. సో వీడియోని మీరు చూస్తూ ఉండండి అని ఇక్కడ చెప్తున్నాను. సో ఫైనల్గా బుట్టలు పెట్టుకున్నానండి, ఇలా ఉండింది లుక్. అండ్ ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇప్పుడు దొండకాయలు కట్ చేసేసుకున్నాను కదా, అవి ఫ్రై చేసేసి టమాటో రసం పెడుతున్నాను. మైథిలిని 12:30కే తీసుకురావాలి. మా డాడీ కూర కొంచెం పక్కకు తీసేసాను. రసం గిన్నెలు అయితే అన్నీ ఎప్పటికప్పుడు తోమేసుకొని రెడీగా ఉంచుకుంటున్నాను. ఇదిగోండి, ఇది ఫైనల్ లుక్ బుట్టలు పెట్టిన తర్వాత.
ఎలా ఉంది అనేటటువంటిది కింద కమెంట్ సెషన్లో చెప్పండి. సో బట్టలన్నీ ఆరేసేసి కాసేపు ఇలా బయట కూర్చున్నాను అనమాట. నాకు బయట కూర్చుంటే కాస్త రిలాక్స్డ్గా అనిపిస్తుంది. సో బయట కూర్చున్నాను. ఇవాళ థర్స్డే కదా, రైస్ ఏం తినను. సో వస్తూ వస్తూ మైథిలిని తెస్తూ తెస్తూ ఫైన్ బిస్కెట్స్ అంటారు, హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. నేను తెచ్చుకుంటే నా చేతిలోంచి నా చిన్న కూతురు లాగేసుకొని నన్ను తిననివ్వకుండా అది తినేసింది అనమాట. అది దాని తెలివితేటలు. ఇది ఫైన్ బిస్కెట్ తినేలోపు దీనికి అన్నం పెట్టేశాను. మా వారికి మిగతా అందరూ అన్నాలు తినేశారు, కానీ ఇది మాత్రం ఇంకా అన్నం తినలేదు. I mean, ఆ ఫైన్ బిస్కెట్ అవ్వలేదు. సో ఇది చిన్న వ్లాగే, హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ట్రిప్ స్టార్ట్ అయ్యాక మొత్తం డీటెయిల్స్ అన్నీ ట్రిప్లో వెళ్తున్నప్పుడు చెప్తానండి. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.